హాయ్ అండి అందరికీ. చూడండి, క్యారెట్ తురుముతోటి చక్కగా పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఈ విధంగా తయారు చేసిస్తే ఎంత ఈజీగా అయిపోతుంది. అలాగే పిల్లలు ఎంత ఇష్టంగా తింటారోనండి. అది కూడా ఏంటంటే దీనికి కావాల్సిన పదార్థాలు క్యారెట్ని చక్కగా తురిమేసుకుని దాంట్లో కొంచెం పోపు వేసి ఒక్క పచ్చిమిర్చి చాలండి. ఆ పచ్చిమిర్చి వేసి మనం కొంచెం పంచదార అలాగే నెయ్యి అండి, వీటిని ఉపయోగించుకుని తయారు చేసిన ఈ కూర ఉంటుంది. అసలు అమృతతుల్యమైన ఆహారం అని చెప్తాను కదండి పిల్లలకి, అంత అమృతతుల్యమైన ఆహారం అండి ఇది. చక్కగా ఉదయాన్నే పిల్లలకి లంచ్ బాక్స్లోకి రైస్లోకి కర్రీ కలిపి ఇచ్చేస్తే ఈజీగా అయిపోతుంది. అలాగే ఎంతో పౌష్టికాహారం అండి పిల్లలకి. ఇదిగోండి చూడండి, అది ఆ కర్రీ ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చో మీకు చూపిస్తాను. మొదట మనం మూకుడు పెట్టుకుని అది వేడెక్కాక దానిలోకి పోపుని చేర్చేసుకుని కొద్దిగా కరివేపాకు, అలాగే ఇందులోకి ఎండుమిర్చి కాయలుగా అసలు వేయకూడదండి, కొంచెం కారం ఎక్కువైపోతుంది కాబట్టి లైట్గా ఒక 4-5 గింజలు వేసుకుంటే ఎండుమిర్చి గింజలు, అలాగే కొద్దిగా జీలకర్ర, ఆవాలు ఇవి వేసుకుంటే చాలండి పోపులోకి. అవి వేసుకుని బాగా వేపుకుని మనం దానిలోకి తురుము ఉంచుకున్న క్యారెట్ తురుముని వేసేస్తే దానిపైన కొంచెం కొద్దిగా లైట్గా ఉప్పు వేసుకుని ఒక అర స్పూన్ పంచదార వేసేస్తే అసలు ఎంత బాగుంటుందోనండి ఈ కర్రీ. నేతితో చేస్తాం కాబట్టి నేతి తాళింపే వేయాలండి. ఇలాగ పోపు వేగాక నెయ్యి వేసేసుకుని అప్పుడు మనం తురుము చేర్చేసుకోవాలి. అలా తురుము చేర్చేసుకున్నాక అస్సలు కదపక్కర్లేదండి. దాని మీద కొద్దిగా ఉప్పు చాలా తక్కువగా వేసుకుని పంచదార వేసి మూత పెట్టేస్తే ఒక్క 3 మినిట్స్ ఉంచేస్తే ఎంత చక్కగా తయారైపోతుందోనండి ఈ కర్రీ. మీరే చూడండి, చక్కగా పిల్లలకి లంచ్ బాక్సుల్లోకి ఈ కర్రీ తీపి తీపిగా ఉండి ఎంత బాగుంటుందో అసలు సూపర్ టేస్ట్ తోటి. చక్కగా హెల్దీ ఫుడ్ అంటే ఇదే కదండి. అమృతతుల్యమైన ఆహారం అని ఎందుకన్నానో మీకు అర్థమైందండి. ఒక్క పోపు పెట్టుకుని క్యారెట్ తురుము వేసేసి కొంచెం పంచదార ఉప్పు వేస్తే సరిపోతుందండి. అది కూడా మనం నేతితో తయారు చేస్తాం కాబట్టి చక్కటి టేస్ట్ వస్తుంది. పచ్చి కరివేపాకు వేసుకుంటే అసలు నేతితో చేసిన ఈ కర్రీ ఉంటుంది, అమోఘమైన రుచి. ఆహా ఏమి రుచి కంటే ఇంకా బాగుంటుందని చెప్తాను కదండి, ఆ విధంగా ఉంటుందండి. చక్కగా పిల్లలకి రైస్లోకి ఇది కలిపిచ్చేస్తే క్యారెట్ రైస్ లాగా ఉండి చక్కగా తినేస్తారు. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయిందో.
3 మినిట్స్ మనం మూత పెట్టేసి పోపు పెట్టాక క్యారెట్ తురుము చేర్చేసి ఉప్పు వేసి అలాగే పంచదార కొద్దిగా వేసి మూత పెట్టేస్తే చక్కటి కర్రీ రెడీ అయిపోయిందండి. చూడండి, చిటికలో కర్రీ రెడీ అయిపోవడం అంటే ఇదే కదా. చక్కగా మెతుకు మిగలకుండా పిల్లలు చక్కగా తినేస్తారండి. స్కూల్కి వెళ్ళే పిల్లలకి చక్కగా ఈ విధంగా కర్రీ చేసి.